Welcome to CRB9 news.
పేదలపై విద్యుత్ శాఖ షాకింగ్ బిల్. అనకాపల్లి జిల్లా రావికమతం మండలం డోలవానిపాలెం గ్రామంలోని ఎస్టికొండ దొరకులానికి చెందిన డోలా లక్ష్మికి నెల కరెంట్ బిల్లు 1,60,000 రూపాయలు బిల్లు వచ్చిందని, ఇంత భారీ మొత్తంలో రావడంతో ఏం చేయాలో తెలియని పరిస్థితిలో ఆ కుటుంబ సభ్యులు ఆందోళన చెందుతున్నారు. రెక్క ఆడితేనేగాని డొక్కా నిండని పేద కుటుంబాలపై విద్యుత్ శాఖ షాకింగ్ బిల్లులు ఇవ్వడంపై అయోమయంలో కుటుంబ సభ్యులు తమకు ఒక్క బల్బుక్ టీవీని రాత్రివేళలో తప్ప పగలంతా విద్యుత్తును వినియోగించమని, ఉదయం సమయంలో కొండపోడు వ్యవసాయం చేసుకుని జీవనం సాగస్తున్నాము, అటువంటిది ఇంత బిల్లు రావడంతో ఎలా కట్టాలో అర్థం కావడం లేదన్నారు. మరణించిన గాదినాగరాజు భార్య గాదికొండమ్మకు 29,913 రూపాయలు బిల్లు వచ్చిందని, విద్యుత్తుని ఎక్కువగా ఉపయోగించమని, అటువంటిది ఇంత బిల్లు ఎలా వస్తుందో అర్థం కావడం లేదన్నారు. విద్యుత్తు ఉన్నతాధికారులు మా బిల్లులను సరి చేయవలసిందిగా మీడియా ద్వారా కోరుకుంటున్నారు.
పాలెం అండి. నేను సత్యబాబు వాళ్ళ అమ్మనండి. నా పేరు నచ్చమండి. మరి కరెంటు బిల్లు 1,60,000 వచ్చిందండి. 1,60,000 మేము కూలి చేసి కట్టాలండి. మేము పేదోళ్ళమి. మా పేదోళ్ళు తగ్గట్టు ఉండాలి అండి.
మాకు న్యాయం, మాకు న్యాయం.
అది దానికి ఏదో న్యాయం చెయ్యండి సారు.
పొలం అండి. ఇలాగ గాది కొండమ్మ, మా ఊరి పేరు డోలవానిపాలెం. ఇలాగ నాగరాజు మా ఆయన చచ్చిపోండండి. మేము ఎలా కరెంటు బిల్లు కట్టుకోవాలా? 40,000 బిల్లు వచ్చింది. మరి ఏంటంటే తెచ్చి కట్టుకోవాలా? మాకు న్యాయం చెయ్యాలండి. మరి ఇలాగా మొన్న.
మన పీకి మన